దాచేపల్లి మండల మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి నాయకుల ఆధ్వర్యంలో శనివారం తహసీల్దార్ కార్యాలయం వద్ద నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఎన్నికల సమయంలో చంద్రబాబు ఎస్సీ వర్గీకరణ చేస్తామని చెప్పారని, ఇప్పుడు జరుగుతున్న శాసనసభ సమావేశాల్లో వర్గీకరణ బిల్లును ఆమోదించాలని నాయకులు డిమాండ్ చేశారు. కృష్ణమాదిగ ఆధ్వర్యంలో రానున్న రోజుల్లో మరిన్ని ఉద్యమాలు చేస్తామని వారు హెచ్చరించారు. కార్యక్రమంలో మాతంగి సత్యానందం, వేల్పుల జక్రయ్య, సల్మాన్ రాజు, మేదర పుల్లయ్య తదితరులు ఉన్నారు.
వర్గీకరణ అసెంబ్లీలో బిల్లు వెంటనే ప్రవేశపెట్టాలి. వర్గీకరణ అసెంబ్లీ బిల్లు వెంటనే ప్రవేశపెట్టాలి. వర్గీకరణ బిల్లు ప్రవేశపెట్టాలి వెంటనే.
మనం ఎదురు చేపట్టడం జరుగుతుందండి. ఇక్కడ అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి కాబట్టి ఆ అసెంబ్లీ సమావేశంలో ఎస్సీ వర్గీకరణ బిల్లు ప్రవేశపెట్టమని కోరుతూ మొన్న 17 నుంచి కలెక్టరేట్ ముట్టడి కార్యాలయం చేశాం. ఆర్టీఓ ఆఫీస్ కార్యాలయం ముట్టడి.
చంద్రబాబు నాయుడు కూడా ఇచ్చిన మాట నిలబెట్టుకొని, నేను పెద్ద మాదిగనే, నేను పెద్ద మాదిగగా పోతున్న పల్లెల్లోకి, నా మాట నమ్మండి, నా మాట నమ్మి నాకు అధికారం చేయండి, మీకు చేస్తానంటే అదే మాట ప్రకారం మాదిగలు మొత్తం కూడా ఓట్లేసి ఈరోజు గెలిపించి సింహాసనం మీద కూర్చోబెట్టిన చరిత్ర మాదిగలది. ఈ మాదిగలను కనుక విస్మరిస్తే రేపు రాబోయే పరిస్థితుల్లో కూడా చంద్రబాబు నాయుడు గారికి ప్రతిపక్ష నాయకుడికి ఏ గతి పడుద్దో చంద్రబాబు నాయుడు కూడా అదే గతి పడుద్ది. ఖచ్చితంగా దీన్ని దృష్టిలో పెట్టుకొని దీన్ని ఆమోదించి ఢిల్లీకి పంపించాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
నుంచి కూడా ఒక 4 సంవత్సరాల్లో చంద్రబాబు గారు ఎస్సీ వర్గీకరణ తీసుకొచ్చారు. కానీ అవి 4 సంవత్సరాలు కొనసాగగానే కాంగ్రెస్ పార్టీ రాగానే దాన్ని కొట్టేపించారు. మళ్ళీ అట్లాగే కొనసాగుతున్న సమయంలో మళ్ళీ ఎలక్షన్లు వచ్చాయి. మేము చంద్రబాబు గారికి తీసుకొచ్చింది ఆయనేనని మేము ఆయనకు మద్దతు ఇచ్చి ఆయన 100 రోజులు పాదయాత్ర నడిపించాము. ఆయన ఈ రోజు అధికారం వచ్చిన తర్వాత మాదిగలు లేరంటున్నారు. ఇది ఎంతవరకు న్యాయం? ఎందుకంటే ఇప్పుడు పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్నాయి కాబట్టి ఈ అసెంబ్లీ సమావేశాల్లోనే ఎస్సీ వర్గీకరణ బిల్లు పెట్టి మాకు మాదిగల రుణం తీర్చుకుంటామని చంద్రబాబు గారు చెప్పారు. మాదిగల రుణం తీర్చుకోవాలి చంద్రబాబు గారు. నిజంగా మాదిగలు ఇచ్చిన మాట చంద్రబాబు గారు నిలబెట్టుకుంటే మాత్రం రేపు జరిగే సమావేశాల్లో బిల్లు పెట్టి ఆ బిల్లును పాస్ చేపిస్తే ఆంధ్ర తెలంగాణలో 26 లక్షల మంది తోటి సభ పెట్టి ఆయన్ని బాగా మేము సంస్కరించుకుంటాము. ఆయన బాగా మాదిగలు బాగా గౌరవిస్తారు. లేదా
మాట ఇచ్చిన ప్రకారంగానే మాకు వర్గీకరణ చేయవలసిందిగా రేపు శీతాకాల సమావేశంలో వర్గీకరణ బిల్లు ప్రవేశపెట్టి మాదిగలు న్యాయం చేయాల్సిందిగా మేము కోరుతూ వర్ధిల్లాలి కృష్ణమాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మాదిగల ఐక్యత, వర్ధిల్లాలి మాదిగల ఐక్యత, కృష్ణమాదిగ గారి నాయకత్వం, కృష్ణమాదిగ గారి నాయకత్వం.
ఈ రిప్రజెంటేషన్ తప్పకుండా జిల్లా కలెక్టర్ వారికి పై అధికారులకు తెలియపరిచి అక్కడి నుంచి ప్రభుత్వానికి తెలియపరిచేటట్టు చర్యలు తీసుకుంటాం.
చాలు.
లేదు.
బావనా?